ఈరోజు రెసిపీ వచ్చేసి జీడిపప్పు బెండకాయ వేపుడు అండి. చాలా ఈజీగా ఇంట్లోనే సులువుగా చేసేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మార్కెట్ నుంచి ఇలా ఫ్రెష్గా బెండకాయలు అయితే పట్టుకొచ్చానండి. వీటిని ఫస్ట్ నీట్గా కడిగి క్లీన్ చేసి తుడిచిపెట్టుకున్నానండి. ఆ పైన ఇలా రెండు వైపులా కట్ చేసుకుని ఇక్కడ మధ్య భాగంగా ఇలా రెండుగా చీల్చుకోవాలండి. ఇలా చీల్చుకున్న తర్వాత దీన్ని కట్ చేసి మళ్ళీ ఇంకో ఇలా టూ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఈ విత్తనాలు ఉన్నాయి కదండి, వీటిని మొత్తం పూర్తిగా అయితే క్లీన్గా తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకుంటేనే మనకి ఈ రెసిపీ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా తీసేసిన తర్వాత దీన్ని ఇలా ఇక్కడ రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. అలాగే అన్ని బెండకాయలని ఇదే విధంగా అయితే కట్ చేసి పెట్టుకుంటానండి. ఇక్కడ కొంచెం జీడిపప్పు అనేది తీసుకున్నాను. దీంట్లోకి నేను వాటర్ అనేది వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకుంటాను. అలా నానబెట్టుకుంటే మనకి పిండి అనేది బాగా పడుతుంది. చూడండి, ఇక్కడ ఇలా రెడీ అయినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకుని ఆ బౌల్లోకి నేను ఇలా కట్ చేసుకున్న ముక్కలు అయితే యాడ్ చేస్తాను. ఈ విధంగా పూర్తిగా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తానండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఆ పైన ఇక్కడ నేను కొంచెం కారం యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అంచూర్ పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా కాజు, అది కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసేసి ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఇక్కడ శనగపిండి అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకొని పైనుంచి కొంచెం వెనిగర్ వేసుకుంటాను, మరీ ఎక్కువ కాదు. వెనిగర్ లేకపోతే మీరు నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. ఆ పైన ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అనేది చిలకరించి శనగపిండి అనేది మనకి ముక్కలకి బాగా పట్టే విధంగా అయితే చూసుకోవాలండి. ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుంటాను. అలాగే ఇక్కడ కళాయి తీసుకొని దీంట్లోకి ఆయిల్ అనేది వేసుకుంటానండి. మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి చూసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వేడయ్యాక ఇక్కడ నేను ఇలా విడివిడిగా ఒక్కో ముక్క అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పూర్తిగా వేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలండి. అలా అయితేనే ముక్కలు మనకి మంచిగా కరకరలాడుతూ వచ్చేసాయి. చూడండి, ఒకవైపు కాలింది కదా, ఇలా మరోవైపు తిప్పుకున్న తర్వాత రెండు వైపులు కాల్చుకుని దీన్ని మనం ఒక టిష్యూ పేపర్ వేసుకున్నానండి. ఆ టిష్యూ పేపర్ మీదకైతే తీసుకుంటాను, ఎందుకంటే ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేసుకుంటుంది కదా. ఇలా తీసి వేసుకుంటాను. అలాగే మిగిలిన ముక్కలను కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసి అయితే ఇలా తీసేసుకుంటానండి. ఈ కర్రీ అనేది మనకి ఎక్కువగా ఫంక్షన్స్లో అయితే సర్వ్ చేస్తూ ఉంటారండి. ఇలా మనం ఈజీగా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది మనకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. దీంతో పాటు సాంబారు, అలాగే రసం కానివ్వండి, ఏదైనా గ్రేవీ కర్రీతో కూడా దీన్ని ఇలా మనం సైడ్ డిష్గా అయితే సర్వ్ చేసుకోవచ్చండి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మనం విడిగా కూడా తినేయచ్చు. సో ఈసారి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.